Hello hi అండి అందరికీ, welcome back to our channel. నేను ఈరోజు ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన పల్లీ చెక్కను ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. పల్లీ చెక్కని కొంతమంది పల్లీ పట్టి అని, అలాగే పల్లీ చిక్కీ అని కూడా అంటూ ఉంటారు. పల్లీ చెక్క అనగానే పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు కూడా బాగా ఇష్టపడే ఒక మంచి స్వీట్ అని చెప్పవచ్చు. హెల్దీగా తినాలన్నా, టైంపాస్గా తినాలి అన్నా, పిల్లలకి స్నాక్స్గా పెట్టాలన్నా, ఎనర్జీగా ఉండాలన్నా ఈ పల్లీ చెక్కను హ్యాపీగా తినేయచ్చు. ఈ వీడియోలో పల్లీ చెక్కను ఒక మంచి టిప్పుతోనూ అలాగే పర్ఫెక్ట్గా చేసే ప్రాసెస్ను చూపించబోతున్నాను. కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కూడా మొత్తాన్ని చూసేయండి. మరి ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పల్లీ చెక్కను తయారు చేయడానికి స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక కప్పు వరకు పల్లీలను అయితే తీసుకున్నాను. అయితే ఇలా తీసుకున్న పల్లీలను లో టు మీడియం ఫ్లేమ్ మధ్యన పెట్టి పల్లీలను బాగా వేయించుకుందాం. ఇవి వేగడానికి కనీసం 7-8 నిమిషాలు పడుతుందండి. కాబట్టి ఓపికగా కలుపుతూ వీటిపైనున్న పొట్టు లైట్గా ఊడిపోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. చూసారు కదా, పల్లీలు అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లో నుండి ఒక పల్లి తీసి చూస్తే పొట్టు అనేది ఈజీగా ఇలా ఊడి వస్తుంది. ఇలా వచ్చేంత వరకు కూడా పల్లీలను వేయించుకొని వీటిని ఒక ప్లేట్లోకి వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఎప్పుడైతే ఈ పల్లీలు పూర్తిగా చల్లారిపోతాయో అప్పుడు వీటిపైనున్న పొట్టును తీసేసి పల్లీను రెండు ముక్కలుగా చేసుకొని ఉంచుకోవాలి. అయితే నేను ఇక్కడ ఒక టిప్పు చెప్తానండి. పొట్టు పోవాలన్నా, రెండు ముక్కలుగా డివైడ్ అవ్వాలన్నా ఇలా ఒక క్లాత్లోకి వేసి పూర్తిగా చల్లారిన పల్లీలను వేసుకొని పూరీ కర్రతోటి ఇలా స్లోగా రోల్ చేయండి. దీనివల్ల ఈ పల్లీలు ఈజీగా రెండు ముక్కలు అవుతాయి. అలాగే పొట్టు కూడా చాలా ఈజీగా ఊడిపోతుంది. కాబట్టి స్లోగా ఈ విధంగా రోల్ చేసి పొట్టంతా పోయేంత వరకు చెరిగి ఒక ప్లేట్లోకి పల్లీలను తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ పల్లీ చెక్కను వేసుకోవడానికి గ్యాస్ స్టవ్ బండ ఉంటుంది కదా, దానిపైన నెయ్యిని రాసుకున్నాను. అలాగే పూరీ కర్ర కూడా నెయ్యిని రాసుకున్నాను. మీరు కావాలంటే దీనిని బదులు బటర్ పేపర్ పైన స్టీల్ ప్లేట్ పైన అయినా సరే నెయ్యిని అప్లై చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల పల్లీ చెక్క చాలా ఈజీగా ఊడి వస్తుంది. ఇప్పుడు మనము ఏ కప్పుతోటైతే పల్లీలను తీసుకున్నామో అదే కప్పులోకి ఈ విధంగా తురిమిన బెల్లాన్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టేసుకొని ఏ కప్పుతోటైతే పల్లీలు తీసుకున్నామో అదే కప్పు నిండా తురిమిన బెల్లాన్ని కూడా తీసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసుకుందాం. మనం వేసుకున్న బెల్లం పూర్తిగా కరిగి పాకం వచ్చేంత వరకు కూడా దగ్గరగానే ఉండి పాకాన్ని కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా నురగ నురగ వచ్చినప్పుడు పాకం అయితే దగ్గర పడినట్టే అండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని వాటర్లో పాకాన్ని వేసుకొని చెక్ చేస్తూ ఉండాలి, పాకం వచ్చిందా లేదా అనేసి. చూసారు కదా, పాకం అయితే రాలేదు, తీగ పాకం వచ్చింది. అంటే ఇది రానట్టే. కాబట్టి మళ్ళీ వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు పాకాన్ని రానిచ్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వాటర్లో వేసుకొని చెక్ చేయండి. ఇప్పుడు నేను ఒక మంచి టిప్ చెప్తానండి. ఇలా వాటర్లో మళ్ళీ పాకం వేసినప్పుడు ఇలా ఇరిస్తే ఇరగాలండి పాకం, లేదు అంటే కరెక్ట్ పాకం కానట్టే అండి. ఇరగకుండా ఈ విధంగా సౌండ్ వస్తే ఈ పాకం అయితే కరెక్ట్ కాదండి. చాలామంది సౌండ్ వస్తుంది కదా అనేసి ఇప్పుడే పల్లీలు వేస్తూ ఉంటారు, కానీ ఈ పాకం అయితే కరెక్ట్ కాదండి. ఈ విధంగా తుంచితే అది ఇరగాలి, అప్పుడైతేనే కరెక్ట్ పాకం అవుతుంది. కాబట్టి ఇప్పుడు పాకం అయితే రాలేదు కాబట్టి మళ్ళీ ఒక 2 నిమిషాలు పాకాన్ని రానిచ్చుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పేసి వాటర్లోకి పాకం వేసేసి ఒక 4 సెకండ్స్ వదిలేయండి. ఇప్పుడు దీనిని తుంచితే చూసారు కదా, ఈ విధంగా ఇరుగుతుంది. అలాగే సౌండ్ కూడా చూసారు కదా వస్తుంది. ఇది కరెక్ట్ పాకం. ఇప్పుడు దీంట్లోకి మనం వేయించుకొని పొట్టు తీసుకొని ఉంచుకున్న పల్లీలను వేసుకోవాలి. ఇలా పల్లీలను వేసుకొని దీన్ని ఒక్క నిమిషం పాటు మొత్తం పాకంలో కలిసేలా పల్లీలు మొత్తం కూడా కలుపుకొని స్టవ్ ఆపేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా పాకంలో పల్లీలను మొత్తం కూడా కలిసేలా కలుపుకొని ఇప్పుడు మనం నెయ్యి రాసుకున్న బండ పైన అయితే ఈ పాకాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పూరీ కర్రకైతే నెయ్యిని రాసుకున్నాం కదండి, దాంతో ఈ విధంగా రోల్ చేయాలి. మొత్తం కూడా సమానంగా ఇలా అంటూ ఉండాలి. ఇలా నెయ్యి రాసుకోవటం వల్ల పల్లి అయితే దీనికి అంటదండి. అందుకని ఈ విధంగా నెయ్యి రాసుకొని ఇలా రోల్ చేస్తూ మొత్తం కూడా ఈవెన్గా ఈ విధంగా స్ప్రెడ్ చేస్తూ మొత్తం కూడా ఉండాలి. ఇలా మొత్తం కూడా పల్లి చెక్కను రెడీ చేసిన తర్వాత కొంచెం వేడిగా ఉన్నప్పుడే చాకుతోటైతే ఈ విధంగా ఘాట్లయితే పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవడం ఉండడం వల్ల పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముక్కలు ముక్కలుగా చేసుకోవచ్చు. అందుకని లైట్గా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. చూసారు కదా, మొత్తాన్ని కూడా ఈ విధంగా కట్ చేసి ఉంచుకున్న తర్వాత దీన్ని పూర్తిగా కూడా చల్లారనివ్వాలి.
ఈ విధంగా చల్లారిన తర్వాత మనం ఈ విధంగా చాకుతోటి ఇలా అన్నామంటే ఉట్టిగానే ఊడొస్తుందండి. చాకు తీసుకొని ఇలా అన్నామంటే ఎమ్మటే వస్తుంది. కాబట్టి మనం ఆల్రెడీ చాకుతోటి ఘాట్లు అయితే పెట్టేసుకున్నాం కాబట్టి దీన్ని అయితే చెక్కలు చెక్కలుగా చేసేయచ్చు ఎమ్మటే. చూసారు కదా ఎలా వచ్చిందో, సేమ్ స్వీట్ షాప్లో వచ్చినట్టే పల్లీ చెక్క అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈ టిప్స్ని కనుక మీరు పాటిస్తే మాత్రానికి ఖచ్చితంగా మీకు కూడా పల్లీ చెక్క అయితే స్వీట్ షాప్లో విధంగానే వస్తుంది.
కొంచెం పైకి పైకనవే.
ఒక్కసారి మీరు కూడా అయితే ట్రై చేయండి. చూసారు కదా ఏ చెక్కకు ఆ చెక్క అయితే ఎలా వస్తుందో. ఈ విధంగా వచ్చిన అన్నింటినీ కూడా చెక్కలు మొత్తంగా చేసుకొని పల్లీ చెక్కని ఒక డబ్బాలో కనుక వేసుకొని ఉన్నారంటే పిల్లలకి స్నాక్స్గా అలాగే మనమైనా ఎవరైనా సరే
పాజ్ చేయనా?
బెటరే.
తినేయచ్చు ఈజీగా. చూసారు కదండి, ఎంత సింపుల్ అండ్ హెల్దీ అయిన పల్లీ చెక్క అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
ఇట్లది
అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
అది నేను తింటున్నా.
Bye.
ఇందాక. ఆపేసి.